కష్ట సంతోషంలో అయినా బాధలో అయినా నాకు తోడుగా ఉండు పరమేశ్వర. ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత ఎక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం. సహాయం చేసేవాడు సన్యాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. తల దించుకున్న ప్రతివాడు తగ్గినట్టు కాదు, తగ్గిన ప్రతివాడు చేతగాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే, కొందరు బంధాలకు లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకండి. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. రేపు అనే రోజు మీ వంతు కావచ్చు. రక్త సంబంధం ఉన్నా లేకపోయినా ఆసరాగా నిలిచేవారే మనిషికి నిజమైన బంధువులు, స్నేహితులు. అందరూ అంటూ ఉంటారు అంతో ఇంతో వెనకేసుకోమని, కష్టకాలంలో అక్కరకు వస్తుంది అని. కానీ కష్టం, సుఖం అనేవి కర్మల ఫలితం. వాటిని తప్పించుకునే వీలు లేదు. ఎంతున్నా ఏమున్నా అందుకే కష్టాన్ని ఇష్టాన్ని పంచుకునే మనస్సు తెలిసిన స్నేహాన్ని తోడుంచుకుంటే బాధ సగమవుతుంది, ఆనందం రెట్టింపవుతుంది. కుచేల కృష్ణుల స్నేహంలా. నా జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలనన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దు అన్న పట్టుదల నాది. ఈరోజు నాది కాకపోయినా రేపు నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం ఎప్పుడు నన్ను మోసం చేయదు. ధనం విషయంలో మనకంటే తక్కువ వారితోనూ, గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ పోల్చుకుంటే జీవితంలో అభివృద్ధి సాధించగలం. అందరూ అనుకుంటారు డబ్బు మనల్ని మనుషుల్ని మార్చేస్తుంది అని. అది నూటికి నూరు శాతం తప్పు. ఎందుకంటే డబ్బుకు పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు, ప్రాణం లేదు, జీవం లేదు. డబ్బు జీవరాశుల్లో కలవలేదు. డబ్బు కేవలం మనిషి చేత సృష్టించబడిన ప్రాణం లేని వస్తువు. కానీ నేడు ఆ ప్రాణం లేని వస్తువు కోసం ప్రాణం ఉన్న మనుషులు కాస్త ఒకరితో ఒకరు రాక్షసుల్లా మారిపోయి బంధాలను, బంధుత్వాలను చంపేసుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే ఇక్కడ మంచి వాళ్ళు బలి అవుతున్నారు, చెడ్డవాళ్ళు బాగుపడుతున్నారు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంత కావాలో ఉండాలో అంతవరకే ఉంటుంది. అది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది. ఇందులో దేన్ని నువ్వు మాపలేవు. సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, మాటలకు గుండె ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, తప్పులు దిద్దుకోవాలి. ప్రతిక్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి. అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది.